From the beginning మొన్న ఐజీ మొన్న ఐజీ ప్రెస్ మీట్ పెట్టేంతవరకు డిఐజీ పోస్ట్లో ఉన్న ఐజీ, ఆయన పేరేంటండి? అశోక్ కుమార్. అశోక్ కుమార్ ప్రెస్ మీట్ పెట్టేంత వరకు, మిస్టర్ అశోక్ కుమార్ ప్రెస్ మీట్ పెట్టేంత వరకు ఏంటి, Ashok Kumar is a not I O, S P is not I O, not a investigations officer, but they are explaining the investigation. ఒకళ్ళు ఏమన్నా మర్చిపోతే ఇంకోళ్ళు జాగ్రత్తగా అందిస్తున్నారు. ఒక చోట చూడండి, బలహీనంగా ఉన్నాడు అని చెప్తున్నాడు ఎస్పీ, అదే ఈయన మళ్ళీ ప్రాంప్ట్ చేశారు. సరే, వాళ్ళందరూ ప్రిపేర్ అయ్యి ప్రెస్ మీట్ పెట్టారు, there is no problem. అయితే అయితే ఇప్పుడు ఈ ఈ Praveen Pagadala వీడియోస్ అన్నీ కూడా పోలీసులు రిలీజ్ చేయకముందే వచ్చినాయి. This is the case. Ashwini Kumar Upadhyaya, B J P spokesperson Delhi,
Delhi Bharatiya Janata
B J P spokesperson Delhi unit Ashwini Kumar Upadhyaya versus Union of India others. ఇదేంటంటే, in view of the subsequent order passed by the High Court of Madras Madurai Bench, no cause survives. So far the other prayers are concerned, the దీని మీద రాసుకొచ్చారు. తర్వాత అశ్విని కుమార్ ఉపాధ్యాయతో పాటు పిటిషనర్స్లో అశ్విని కుమార్ దుబే ఉన్నాడు. కేసేసినోడు అశ్విని కుమార్ ఉపాధ్యాయ, ఉపాధ్యాయ తరపున వాదించేవాడు Ashwini Kumar Dubey, Supreme Court senior advocate. And వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఈ కేసు జేమ్స్ గారు, మిస్టర్ Praveen Pagadala గారు, పాస్టర్ జె జర్మియా గారు, అపోస్తులు డాక్టర్ వి స్టీవెన్ గారు, కాస్ పాస్టర్ మైకేల్ గారు, పాస్టర్ శ్యామ్ గారు. ఇది మీకు పంపిస్తాను అందరికీ ఈ మీటింగులు సంబంధం.
ఈ మీటింగ్లకు వెళ్ళారా లేదా దీని ఫుటేజ్ లేదు. అసలు బయలుదేరిన కారణమే విజయవాడ, ఆ మీటింగులు కానీ బయలుదేరాడు. బయలుదేరి మీటింగులకు బయలుదేరినాడు తాగేసి వెళ్తాడు. ఎంత డ్రామా! ఒక ఫేక్ పర్సన్ని పెట్టి మొహం కనపడనివ్వకుండా డ్రామాలు చేసి మందుకొని మందు తాగినట్టు తెలియకుండా ఒక మనిషిని ఎంత దారుణంగా అసాసినేషన్ చేశారు క్యారెక్టర్ని పోలీసు వాళ్ళు. ఐజీ చాలా ఫుటేజ్లు సంపాదించావు కదా, ఈ ఫుటేజ్ సంపాదించలేకపోయావయ్యా మిస్టర్ ఐజీ, నిన్నే అడుగుతున్నాను, ఇవన్నీ కరెక్ట్ కాదు అడుగు అసలు.